గుండె నిండా గుడి గంటలు సీరియల్లో రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ముందుగా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే బాలుకి ఇప్పుడు రోహిణి గురించి నిజం తెలిసిపోయింది. దానికన్నా ముందు స్టోరీలో ఏం జరుగుతుందంటే, బాలు వాళ్ళ నానమ్మ ఇంటి దగ్గర నుంచి అందరూ ఇంటికైతే వస్తారు. వచ్చి రాగానే ప్రభావతి తల పోటెక్కిపోతుంది. ఆ ఊరు వాతావరణం నాకేం పడినట్లేదు, స్ట్రాంగ్గా కాఫీ తీసుకురమ్మంటూ మీనాకి ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తూ ఉంటుందన్నమాట. అయితే మీనా కూడా కాఫీ తీసుకుని వచ్చిస్తుంది. అందులో షుగర్ కాస్త ఎక్కువ పడుతుంది ప్రభావతికి. అందుకు ఏంటి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి, షుగర్ ఇంత ఎక్కువ వేసావన్నట్టు తిడుతూ ఉంటుందన్నమాట. రోహిణిని శృతిని మాత్రం మంచిగా చూసుకుంటూ ఉంటుంది. మీనాని మాత్రం ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. అందులోనూ రోహిణి మలేషియా నుంచి వాళ్ళ మావయ్యతో మనోజ్కి ఇచ్చడం ఇదే తలుచుకొని గుర్తు చేసుకుంటూ పొగుడుతూ ఉంటుంది. అలాగే కామాక్షికి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్తుంది, నీతో ఒక విషయం మాట్లాడాలి అని. అయితే రోహిణి ఏంటి ఆ మలేషియా మాణిక్యం గురించి ఆలోచిస్తూ ఉంటుంది, వీడి వల్ల అనవసరంగా నేను బుక్ అయిపోయేవాడి దాన్ని అన్నట్టుగా. అయితే కామాక్షి వస్తుంది. కామాక్షి ఏంటి ఒక విషయం మాట్లాడాలన్నావు కదా ఏంటి అంటే అన్ని రూముల్లోకి వెళ్తుందన్నమాట మాట్లాడుకుందామని. ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుని ఉండిపోయి ఉంటారు జర్నీ చేసి వచ్చి. అయితే మాట్లాడడానికి తనకు వీలు ఉండదన్నమాట. అందుకని డాబా మీదకి తీసుకుని వెళ్తుంది. అప్పుడు రోహిణి గురించి చెప్తుంది, తెలుసా వాళ్ళ మామయ్య వచ్చాడు, మనోజ్కి బ్రేస్లెట్ తీసుకొచ్చాడు, వాళ్ళ మామయ్యని వాళ్ళ నాన్నకి చెప్పమని చెప్పాను, ఇక్కడ పైనే ఇక్కడే ఇల్లు కట్టిస్తాను, ఇప్పుడు గదుల కోసం మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసా, అలాంటి ఇబ్బంది లేకుండా పైన పెద్ద ఇల్లు కట్టించేస్తాను అన్నట్టు చెప్పుకుంటూ ఉంటుందా. అయితే బాలు అనుకోకుండా ఒక ట్రిప్ రావడం, ఆ ట్రిప్ కూడా రోహిణి పనిచేసే పార్లర్కి సంబంధించిన ఆవిడదే వెళ్ళడం జరుగుతుందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు నిజం తెలుస్తుంది రోహిణి గురించి మొత్తం. అక్కడున్న వర్కర్ చెప్తుందనమాట, ఇది రోహిణి పార్లర్ కాదు, రోహిణి దగ్గర నుంచి మా మేడం కొనుక్కున్నారు, రోహిణి కూడా ఇక్కడ బ్యూటీషియన్ అని చెప్పడంతో బాలుకి మొత్తం నిజం తెలిసిపోతుంది. ఓహో, మా అమ్మ పేరు తీసేసి ఇప్పుడు ఈవిడ పేరు పెట్టుకున్నారనమాట. మా అమ్మ ఈవిడ్ని ఒక దేవతలాగా ఇంట్లో నెత్తి మీద పెట్టుకొని, మీనానేమో పాతాళంలోకి తొక్కేసి శృతిని రోహిణిని నెత్తి మీద పెట్టుకొని తిరుగుతుంది కదా, ఇప్పుడు చెప్తానని చెప్పని దాన్ని మొత్తం వీడియో తీసుకుంటాడు అనమాట. అంటే క్వీన్స్ పార్లర్ అన్నట్టే ఉంటుంది, ప్రభావతి పార్లర్ అన్నట్టు ఉండదన్నమాట. అదంతా వీడియో తీసుకుంటాడు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ నాన్నకైతే చెప్తాడనమాట. ఇంతలో ప్రభావతి వస్తుంది. మీనాన్ని గైగై అరుస్తూ ఉంటుంది, వాళ్ళు వచ్చే టైం అయింది, వాళ్ళు జాబులు చేసుకుని వస్తారు, వాళ్ళకి వంట వార్పు అనేది ఏం లేదా, రోహిణికి జ్యూస్ రెడీ చేయి అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. బాలు ఇవన్నీ చూస్తూ ఉంటాడు. నాన్న నీకు విషయం చెప్పాలని చెప్పాను కదా అంటే, సరే చెప్దూ లేరా అంటే, ఇక రోహిణి లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చెవులో ఊదేస్తాడనమాట, వీడియోతో సహా చూపిస్తాడు. ఇక అది ప్రభావతికి చెప్తే గుండెకి చచ్చిపోతుందని సత్యం చెప్పొద్దురా, నేను టైం వచ్చినప్పుడు చెప్తానంటే నువ్వు ఆగు అన్నట్టు చెప్తాడు. అయితే అప్పుడే మనోజ్ ఒక ఆర్డర్ అయితే పెట్టుకొని ఉంటాడు. ఆ ఆర్డర్కి డబ్బులు ఇవ్వాల్సి వస్తే అది ఇంకా బాలుని ఇవ్వాల్సి వస్తుందన్నమాట. దాని దగ్గర ఒక చిన్నపాటి గొడవ జరుగుతూ ఉంటుంది. నీకేమిరా పని పాట లేకుండా ఏమైనా ఆర్డర్లు పెట్టుకుంటావు, ఇంట్లో గడపాలి అంటే నాకు చాలా కష్టంగా ఉందని బాలు చెప్తూ ఉంటే ఈ రోహిణి దానికి పెద్ద ఈగోకి తీసుకొని వెళ్ళి డబ్బులు అయితే ఇచ్చేస్తుందన్నమాట. నా భర్తని తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోను అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే బాలు కూడా బాగానే గట్టిగా ఇస్తాడు. వాడు పార్కులో కూర్చొని బఠానీలు తినడం తప్ప దేనికి పనికిరాడు పార్లరమ్మ అని చెప్పడంతో మీనా ఆ మాటకి నవ్వుతుందనమాట. దాన్ని కొంచెం షేమ్ఫుల్గా తీసుకుంటారు వీళ్ళు. ఇక ప్రభావతికి రోహిణికి విపరీతమైన కోపం వచ్చి మీనా మీదకి చూస్తూ ఉంటారు. కానీ బాలు అయితే వాళ్ళ నాన్న మాట విని రోహిణి గురించి అయితే నిజం తెలిసినా కూడా ఎక్కడ బయట పెట్టాడనమాట. అదే రేపు జరగబోయే పెద్ద బాలు వాళ్ళ నాన్న మాటని కాదని నిజంగానే చెప్తే రోహిణి పరిస్థితి ఎలా ఉండబోతున్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.